రామలింగని కల. ఒక రోజున రాయలవారికి రామలింగడిని ఏడిపించాలనిపించింది. నిండు సభలో ఆయన తనకు ఒక కల వచ్చిందని చెబుతూ తెనాలి రామలింగడిని ఉద్దేశించి ఇలా అన్నారు. రామకృష్ణ, మీరు నేను ఒక కొత్త ప్రదేశంలో నడుస్తున్నామట. మీరు నేను మనం ఇద్దరమే పోతున్నాం ఎక్కడికో. నడుస్తూ నడుస్తూ మనం రెండు పెద్ద పెద్ద గుంటల మధ్యలోంచి పోవాల్సి వచ్చింది. ఒక గుంట నిండా తేనె ఉన్నది. ఇంకా రెండోది మురికి గుంట. దానిలో నిండుగా దొడ్డి, మూత్రము, చెత్త చెదారము అన్నీ ఉన్నాయి. దారేమో ఇరుగ్గా ఉంది. కానీ మనిద్దరము దాన్ని దాటాల్సిందే. ఇక మనిద్దరము మునివేళ్ల మీద మెల్లగా అడుగులేస్తూ పోతున్నాం. అంతలోనే ఇద్దరము పట్టుతప్పి జారి పడిపోయామట. నేనేమో తేనె గుంటలో పడ్డాను. మరి మీరేమో అబ్బా చెప్పలేను, మీరేమో దొడ్డితో నిండిన మురికి గుంటలో పడిపోయారు నిలువున. రాయలవారు ఇది చెబుతూ ముక్కు మూసుకున్నారు. సభలోని వారంతా గట్టిగా పడి పడి నవ్వారు. కొందరు సంతోషం పట్టలేక చప్పట్లు చరిచారు. అందరినీ ఎగతాళి చేసే ఈ రామలింగడికి తగిన సన్మానం కనీసం రాయలవారి కల కలలోనైనా జరిగిందని చాలామంది ఎగతాళిగా భలే భలే అన్నారు. రాయలవారు తన కలను మరింత రంజుగా కొనసాగించారు. నేను తాగినంత తేనెను తాగి ఆ ఆ గుంట అంచున పట్టుకొని కష్టపడి ఎలాగో పైకి ఎక్కాను. కానీ చూడగా మీరు పాపం ఇంకా ఆ గు ఆ దొడ్డిలోనే కొట్టుమిట్టలాడుతున్నారు. చివరికి మీకు కూడా గుంట అంచు దొరికింది. అటూ ఇటూ జరుక్కుంటూ మీరు కూడా పైకి ఎక్కబోయారు. కానీ అంతలోనే ఏమైందో ఒక్కసారిగా జారి దబిమ్మని ఆ దొడ్డి గుంటలోనే పడిపోయారు. ఈసారి తలక్రిందులుగా. అంతలో నాకు మెలకువ వచ్చేసింది. సభికులంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు, ఒక రామ రామలింగుడు తప్ప. ఇక రామలింగుడు ప్రతీకారం తీర్చుకోకుండా ఉండలేకపోయాడు. ఎంత రాయలవారు అయితేనేమి, కవీంద్రుడిని సన్మానించేది ఇలాగేనా అని రగిలిపోయాడు.
తర్వాతి రోజున రాయలవారు కొలువు తీరి ఉండగా అతను లేచి నిలబడి, మహారాజా, నిన్న తమరు తమకొచ్చిన కలను వినిపించారు మాకు. రాత్రి నాకు ఒక కల వచ్చింది. చిత్రంగా అదే అది తమరు ఆపిన చోట మొదలైంది. ఏలిన వారి సెలవైతే నేను వివరంగా విన్నవించుకుంటాను అన్నాడు. ఏదో నవ్వులాటకు మొదలు పెడితే నాకే చుట్టినట్లయిందే అనుకున్నారు రాయలవారు. అయినా సరస్సులో కనుక కలను ఎలా ముగిస్తాడో విందామన్న కుతూహలం ఎక్కువయింది. చెప్పండి రామకృష్ణ అన్నారు ఒకింత భయపడుతూనే బింకంగా. రామలింగుడు చెప్పాడు, మీరేమో తేనె గుంటలోంచి సులభంగా బయటికి వచ్చేశారు. కానీ నేను దొడ్డి గుంటలోంచి వెంటనే పైకి రాలేకపోయాను. అయితే చాలాసార్లు ప్రయత్నించిన మీదట చివరికి ఎలాగో పైకి చేరుకోగలిగాను. కానీ అప్పుడు మనిద్దరికీ ఒక సమస్య ఎదురయ్యింది. ఆ వేషాల్లో మనము ఇంటికి పోలేం కదా, ఎట్లా పోతాం? అందుకని నేను ముందు మీ ఒంటి మీద ఉన్న తేనంతా నా నాలుకతో నాకేశాను శుభ్రంగా. ఆ తర్వాత మీరు కూడా నన్ను అదే విధంగా శుభ్రం చేసే చేసేశారు. రామలింగుడు కలను ముగించి కూర్చున్నాడు. సభ నిర్వేరిపోయింది. సభికులకు నవ్వాలో ఏడవాలో తెలియదు. చివరికి రాయలవారు గట్టిగా నవ్వాక అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రామలింగుడిని ఏడిపిస్తే ప్రమాదం అని రాయలవారికి అర్థమైంది.